తీరని సమస్యల, అప్పుల బాధల, కుటుంబంలో కలతల, ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నారా? కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో తెలియక బాధపడుతున్నారా? అయితే మీకు శుభవార్త. సెప్టెంబర్ 3వ తేదీన బుధవారం సాయంత్రం 6 గంటలకు మన దైవజనురాలు శ్రీమతి సునేత్రి సతీష్ కుమార్ గారు మన కల్వరీ టెంపుల్ నంబూరుకు రాబోతున్నారు. మన ఆత్మీయ జీవితంలో కలిగి ఉన్న అనేక ప్రశ్నలకు, సందేహాలకు బైబిల్ గ్రంథం నుండి బ్రతుకులను బాగు చేసే, కుటుంబాలను కట్టే శ్రేష్టమైన సందేశాలు అందించబోతున్నారు.
నీ జీవితంలో ఎప్పుడూ నెగటివ్ ఆలోచనలే ఎక్కువ వస్తూ ఉన్నాయి. నా జీవితం పతనమవుతుందేమో, నేను ఈ అప్పుల బాధ నుంచి బయటికి రాలేనేమో, బిడ్డలకు వివాహము జరిపించలేనేమో అని అన్ని విషయాల్లో నెగిటివ్గానే ఆలోచిస్తున్నావు. కనుకనే ప్రతినిత్యము నీవు కృంగిపోతున్నావు, బలహీనపడుతున్నావు. ఆ కలవరంలో, ఆ భయంలో నీవు ఆత్మహత్య చేసుకోవాలి, చనిపోతే పోద్ది అని వేదన చెందుతూ బాధపడుతూ పరిశుద్ధాత్మ దేవునికి నీ హృదయము మరుగై ఉండలేదు. పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయ అంతరంగంలో చూస్తున్న దేవుడు.
మీ కుటుంబాలను ఆశీర్వాదకరంగా మార్చుకునుటకు సెప్టెంబర్ 3వ తేదీన సాయంత్రం 6 గంటలకు ప్రత్యేక స్త్రీల కూడిక. తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం Calvary Temple, Nambur. Don't miss it.